నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత్రి శ్రీమతి ఆరికెపూడి Koduri Kausalyadevi గారు రచించిన గాడిదలు గంధపు చెక్కలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1977 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. Good morning Mrs Vimala. Good morning Mrs Sunitha అంది విమల. చాలా పెందలాడే లేచి గార్డెనింగ్ ప్రారంభించారేమిటి ఈరోజు అంది సునీత. లేదే, రోజు ఇదే వేళ. ఏమిటో ఉదయమే నాకు ఏ పని మీద మనసు పోదు. ఇలా హాయిగా పూల మొక్కల్లో తిరుగుతూ సర్వం మర్చిపోవాలని ఉంటుంది. అదృష్టవంతురాలివి, వెనక చేసి పెట్టేవాళ్ళుంటే అలాగే అనిపిస్తుంది మరి. నా అదృష్టం నువ్వే పొగడాలి, దూరపు కొండల చందం అంది విమల. సునీ, లోపల నుండి మూర్తి కంఠం వినవచ్చింది. ఓ సునీ, బెడ్ కాఫీ మేడం. విన్నావుగా, అనుజ్ఞ తీసుకుంటున్నట్లుగా విమలతో అనేసి సునీత లోపలికి వెళ్ళిపోయింది. ఇటు విమలకు కూడా సుప్రభాతం వినిపించింది లోపల నుండి. ఏం విమలమ్మా, కాస్త ఈ కాఫీ తాగుతావా అంటున్న కాంతమ్మ స్వరంలో నిష్ఠూరం వినిపిస్తోంది. విమల పేలవంగా నవ్వుకుంటూ వంటింట్లోకి దారితీసింది. ఊరందరికీ ఉన్నారు కోడళ్ళు, నాకు ఉంది. ఎందుకు ఏడాదికోసారి వచ్చి చుట్టంలా కూర్చుని ఎదురు చేయించుకోవటానికి. సాధింపులోనే మూలుగును మేళాయించి కప్పు సాసరు నేలపై ఉంచింది. ఆ అగౌరవాన్ని మౌనంగా సహించి కాఫీ చేతికి తీసుకుని బయటికి వెళ్ళిపోయింది విమల. అప్పుడే నిద్రలేచి అటు పక్కగా బాత్రూం వైపు వెళ్తున్న రాధాకృష్ణ ఆ సంభాషణను విన్నాడనేది సర్వవిదితం. కానీ కాంతమ్మ సాధింపుని ఎవరూ ఎదుర్కోలేరనేది కూడా సర్వవిదితమే. మనం సెలవులకు వచ్చాం కానీ మాట ఎలా పూరించాలో తెలియలేదు భర్తకు కాఫీ అందిస్తున్న విమలకు. అతని నుండి ఎలాంటి సమాధానమూ లేదు. మామగారికి పంచదార ఎక్కువ పనికిరాదు, అత్తగారికి పంచదారకు బదులు ఏవో మాత్రలు వేయాలి, ఇక మరుదలకు స్ట్రాంగ్గా చేయాలి. ఇవన్నీ మీకు గుర్తుండవు, వాళ్లకు నేను తయారు చేసింది సహించకపోతే అభాసు పాలవుతాను అంది విమల. అబ్బబ్బా, దండకం ఆపు విమల, ఎలాగో 4 రోజులు సర్దుకోలేవు అన్నాడు రాధాకృష్ణ. విసుగ్గా ఖాళీ కప్పు టేబుల్పై పెట్టేసి తన షేవింగ్ కోసం వేడి నీళ్లు తెమ్మని ఫర్మాయించాడు. అంతే అతడి బాధ్యత. నిట్టూర్పును నిస్సహాయంగా లోలో నాణుచుకుంటూ అతడి ఆజ్ఞాపాలనలో నిమగ్నమైంది. ఇక నేను స్నానం చేసి పూజ చేసుకోవాలి, కాస్త అక్కడ పువ్వులు అవి సిద్ధం చెయ్యి, హారతి కుందులు అవి తోమి సిద్ధంగా పెట్టు. అత్తగారు మరొక పని ఫర్మాయించింది. అన్నీ పూర్తి చేసి తాను జడ వేసుకోవటంలో నిమగ్నమైన విమలకు అత్తగారి మంత్రాలు వినవచ్చాయి. అవి పూజా సంబంధమైన మంత్రోచ్చారణలు కావు. ఆలస్యంగా నిద్రలేచొచ్చి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ నిలబడిన సూర్యుడును తిట్టిపోస్తున్నది. మగవాళ్లు స్నానాలు చేసి బయటికి కూడా పోయారు. ఆడవాళ్లు వంటలు వార్పులు అన్నీ పూర్తి చేసుకున్నాము. వడ్డనల సమయానికి నిద్రలేచావుటే నీ అలవాట్లు తగలడా. రేపు అత్తారింట్లో ఇలాగైతే నా మొఖాన పేడ నీళ్లు చల్లుతారు. అలా సాగిపోతూనే ఉంది ఆ దండకం. సూర్యుడికి చీమ కుట్టినట్లయినా లేదు. ఒకసారి విమల దిశ చూసి కనిపించి కనిపించకుండా నవ్వేసి స్నానాల గది వంక నడిచింది. ముఖం కడుక్కుని వచ్చి కాఫీ తాగుతున్నంతసేపు తల్లి తిడుతూనే ఉంది. చదువులు సంధ్యలు అంటూ స్కూళ్లకు కాలేజీలకు పంపితేనే ఇలా విర్రవీగుతారని నేను నిన్ను చదివించలేదు. అయినా ఇలా ఏకు మేకై కూర్చున్నావు. ఇక బిఏలు ఎంఏలు తగలెడితే ఇంకా ఎలా తయారై ఉండేదాని ఓ ఎద్దులాగా. వదిన చదివింది కదమ్మా ఎంఏ. సిగ్గు అనే శబ్దమే ఎరగని సూర్యుడు నెమ్మదిగా అనేసి కిసుక్కుని నవ్వేసింది విమల వంక చూస్తూ. తాను ఎంఏ పాస్ అవటమే అపరాధమైనట్టుగా విమల తలవాల్చుకుంది. నోర్మి, సిగ్గులేని ముఖానికి నవ్వే సింగారమని. ఎంఏ పాస్ అయింది కనుకనే నా డాక్టరేట్ కొడుకుని వెంట వెంటబడి గద్దలా తన్నుకుపోయింది. సాటి వాళ్ళందరికీ లక్షలు లక్షలు కట్నం పలుకుతుంటే నా ముఖాన ఓ పట్టుచీర మాత్రం పడింది. మాటకు మాట విసరటం అలవాట్లేని విమల చటుక్కున లేచి వెళ్ళిపోయింది అక్కడి నుండి. నేను వదిన చేత జడ వేయించుకుంటాను అంటూ సూర్యుడు కూడా విమల వెనకనే పడింది. ముభావంగా కిటికీ వద్ద నిలబడి ఉన్న విమల ఆడపడుచును గమనించినట్లే ఉండిపోయింది. అమ్మ వాళ్ళ మీద కోపం నా మీద చూపించకొదినా, జడవేద్దు అంటూ దువ్వెన చేతికిచ్చింది. నువ్వేసుకున్నట్లు అందంగా వెయ్యాలి. అమ్మ చూడు ఎప్పుడు బిగించి గడకరలా ఉండేట్టు చేస్తుంది. చివర రిబ్బన్ కట్టకపోతే దరిద్రం అట. నవ్వొచ్చింది విమలకు. ఏమిటో సెలవులకి అత్తింటికి వస్తున్నాననే సంబరం కంటే జైలు శిక్ష అనుభవించడానికి వస్తున్నట్లు భయపడతాను సూర్యుడు నేను. అనకూడదు కానీ జూలో జంతువులాగా అందరిది తల ఒక స్వభావం ఈ ఇంట. సూర్యుడుకు ఆ మాటలు పట్టించుకోవలసిన అవసరం లేదు, ఇంగితమూ లేదు. చెంపలు జుట్టు బాగా ఎత్తుగా ఎగదూతున్నదా లేదా, జడ అందంగా వదులుగా వస్తోందా లేదా అని చూసుకుంటోంది అద్దంలో. అయినా సూర్యుడు, నువ్వెందుకంత ఆలస్యంగా లేస్తావు? త్వరగా నిద్రలేవటం మంచి అలవాటు కాదు, మందలింపుగా అంది విమల. ఏం చేయనొదినా, దీనంగా చూసింది సూర్యుడు. ఆడవాళ్లు పుస్తకాలు చదివి చెడిపోతారట. ఒక్క పుస్తకం చదవటానికి కానీ కొనటానికి కానీ వీల్లేదు. పక్కింటి ఇంజనీర్ గారి భార్య సునీత లేదు, ఆవిడ దగ్గర లేని పత్రిక నవల ఉండవు తెలుసా? ఎవ్వరూ చూడకుండా ఆవిడ దగ్గర నుంచి గోడ మీద నుంచి తీసుకుంటాను. రాత్రిళ్ళు అందరూ నిద్రపోయాక రహస్యంగా చదువుకుంటాను. అందుకే పొద్దున్నే నాకు మెలకు రాదు మరి అంది సూర్యుడు. విమల సానుభూతి అంతా కళ్ళల్లోనే కురిసింది.
వదినా, నన్ను మీతో తీసుకుపోరు, ఈ బందికానలా పడి ఉండలేక చస్తున్నాను. ఇప్పుడంటే నువ్వు వచ్చావు కనుక సరదాగా ఉంది, లేకుంటే అబ్బా నరకం. నాన్నకు పొలం అజమాయిషి, అమ్మకు ఇంటి పనులకు కావలసినంతమంది నౌకర్లు పాలేళ్లు ఉన్నారు గనక చెప్పరానంత తీరిక హడావుడి కూడాను. వెధవ ఒడియాలు అప్పడాలు పిండి వంటలు నేర్చుకోమంటుంది. లేదా అమ్మలక్కలు 10 మంది చేరి ఊళ్ళో పెళ్లి కాని ఆడపిల్లలందరినీ ఆడిపోసుకుంటూ ఉంటారు అంది సూర్యుడు. బాగా ఆలోచించిన మీదట విమల అంది, నిజమే సూర్యుడు, నేను అత్తగారిని అడుగుతాను, నిన్న మాతో పంపిస్తారేమో. సరే వదిన, నేను మా స్నేహితురాలింటికి వెళ్ళి శుభవార్త చెప్పొస్తాను అంది సూర్యుడు. ఏం శుభవార్త? అదే వదిన, నువ్వు వచ్చావని, ఎంఏ చదువుకున్న వదిన ఉందని. ఎంత అసూయ తెలుసా వాళ్ళందరికీ నా పైన. నిన్నొక సినిమా రాణిని చూసినట్లు చూడటానికి వస్తారిక. చెంగు చెంగున పరిగెత్తిపోయింది. విషయం విమల నోట వింటూనే కొట్టిపారేశాడు అతి తేలికగా రాధాకృష్ణమూర్తి. పెళ్ళిడికొచ్చిన పిల్లకి ఇప్పుడేం చదువులే, ఇక సంబంధాలు చూస్తున్నారుగా అన్నాడు. అయినా విమల పట్టు వదల్లేదు. కాస్త చదువు వ్యాపకం అంటూ ఉంటే ఎవరికైనా ఓ పద్ధతి శిక్షణ అనేవి తిన్నగా ఉంటాయి. చదువు లేక సూర్యుడు అలా ఉన్నదంతే. మాతో పట్నం పంపించండి అంది అత్తగారితో. పొయ్యి మీద గిన్నెలో వేగుతున్న పోపు గింజల కంటే ఎక్కువగా చిటపటలాడుతూ కనిపించింది అసహనంగా తలెత్తిన కాంతమ్మ మొహం. అనవసరంగా మాట్లాడబోకు నువ్వు, నీ సలహాలు ఎవ్వరూ అడగలేదు. చదువు పేరిట స్కూళ్లల్లో పడి మొగుళ్ళ వేట చేసుకోవలసిన గతి లేదు నా కూతురికి. శుభ్రంగా కట్నం వచ్చి పెళ్లి చేయగల తాహతుంది మాకు. విమల అవాక్కుగా అచేతనంగా ఉండిపోయింది. అలా ఉందేమో మొహం, తలనొప్పి కానీ వచ్చిందా అని అడుగుతాడు రాధాకృష్ణ. అదే కనుక తమ ఇంట అయితే. కానీ ఘనులైన అమ్మగారి ఆధ్వర్యంలో నడిచే ఈ ఇంట మాత్రం అతడి స్వభావం పూర్తిగా మారిపోతుంది. ఏది పట్టనట్టుగా అంటి ముట్టనట్టుగా ఉంటాడు. పాత స్నేహితుల ఇళ్ళన్నీ తిరిగి తిరిగి చుట్టబెట్టి వచ్చాడేమో అలసి సొలసి. అమ్మ ఆప్యాయంగా వడ్డించిన అన్నం సుష్టుగా ఆరగించి హాయిగా పవళించి అంతలోనే నిద్రలోకి జారుకున్నాడు. విమల నిస్సహాయంగా అతడినే చూస్తూ ఈజీ చైర్లో కూలబడింది. తాను అన్నం తిన్నదో లేదో కూడా అతడు అడగలేదు. అత్తగారి సూటిపోటి మాటలు తనకు ఆకలిని చంపేశాయి. అంతా భోజనాలు ముగించి పగటి నిద్రలకు ఉపక్రమించారు. మామగారు సీతారామయ్య కూడా పొలం నుంచి వచ్చినాడు వాల్చాడు. ఎదిగిన పిల్ల సూర్యుడు ఇంకా కొంపకు చేరుకోలేదనే సంగతే ఎవ్వళ్ళకి పట్టదేం. ఒట్టి సాధింపులే గాని పెంపకము పద్ధతి తెలియదు కొంతమందికి, ఎంత పెద్దయినా సరే వయసులో అనుకుంది నిద్ర రాక ఆలోచనలతో సతమతమవుతున్న విమల. ఇంతకు సూర్యుడు ఒకవేళ తన గదిలో గప్చుప్పుగా ఏమైనా చదువుకుంటూ కూర్చున్నదేమో. ఈ ఆలోచన రాగానే మేడ మీది సూర్యుడు గదికి దారితీసింది విమల.
అది పాతకాలపు పెద్ద భవంతి. భవనానికి తగినంత జనాభా లేక కొన్ని గదులు పాత సామాన్లతోనూ మరికొన్ని అలా ఖాళీగా నిరుపయోగంగానూ పడున్నాయి. అంతా నిశ్శబ్దంగా ఉంది. అక్కడక్కడ బయట నుండి వినిపించే కాకుల అరుపులు, పిచ్చుకల కుబకుబులు మినహా. సూర్యుడు గది గొళ్ళెం పెట్టుంది బయట నుండి. అనాలోచితంగానే గొళ్ళెం తీసి లోపలికి ప్రవేశించింది విమల. ఈ తరపు ఆడపిల్ల గదిలా లేదు అసలు. శుభ్రత అనేది ఏ కోసానా కనిపించడం లేదు. పక్క పరుపు దిళ్ళు సర్దపోయిన విమల నాగుపామును చూసినట్లే అదిరిపడింది. క్షణకాలం నివ్వెరపోయి నిలబడింది. పరుపు అడుగున దాచి ఉన్న పుస్తకాలపైన బొమ్మలే ఎంతో ఘోరంగా ఉన్నాయి. ఒక్కొక్కటే తిరగేసి చూసిన విమల శరీరంపై గొంగళి పురుగులు పాకినట్లయింది. వివాహిత స్త్రీ కానీ విజ్ఞానమూర్తి కానీ తన భర్త ఎదుటైనా ఆ పుస్తకాలను కన్నెత్తి చూడటానికైనా సిగ్గుపడాల్సి వచ్చేటట్టున్నాయి అందులోని బొమ్మలు, రాతలు. అమాయక వయసులో ఉన్న సూర్యుడుకు సునీత ఇవ్వదగిన పుస్తకాలేనా ఇవి? సునీతపై అపరిమితమైన ఆగ్రహంతో నాలుగు దులిపేద్దామనే దృఢ నిశ్చయంతో బయలుదేరింది విమల. రా రా, ఒంటరిగా ఫీల్ అవుతున్నాను ఆప్యాయంగా ఆహ్వానించిన సునీత పలుకులు విమలకు శ్రావ్యంగా వినిపించలేదు. కడుపులో మంట కుతకుతమంటున్నదాయే. తన పమిటి చెంగు చాటును దాచి ఉంచిన పుస్తకాలను విసురుగా సెంట్రల్ టేబుల్పై గిరవాటి వేస్తూ సునీత కళ్ళల్లోకి తీక్షణంగా చూసింది. అర్థం కాని సునీత పుస్తకాలను విమలను మార్చి మార్చి చూడసాగింది అయోమయంగా. సాటి యువతని ఎందుకు ఇలా తప్పుడు మార్గంలోకి ఈడుస్తున్నావు సునీత? నువ్వు చదువుకున్న విజ్ఞానవంతురాలివే కదా, అరుణిమ కురుస్తున్న నేత్రాలతో అడిగింది విమల. నాకేం అర్థం కావటం లేదు నీ మాటలు, బిత్తరపోతూ అంది సునీత. ఈ పవిత్ర గ్రంథాలను నువ్వేగా మా ఆడపడుచుకిచ్చింది, ఏ సదుద్దేశంతో ఇచ్చావని అడుగుతున్నాను. విమల కంఠంలో తీవ్రత తగ్గలేదు. ఇవా? సునీత భ్రుకుటి ముడిపడింది. ఆ పుస్తకాలను తిరగా బోర్లా వేసి చూసి అంటరాని వస్తువును చూసినట్లే విసిరేసి చేతులు కడుక్కొచ్చి కూర్చుంది. ఎవరి ఆవేశాలను వారు దిగమింగుకుంటూ ఉండగా 5 నిమిషాలు మృంగుడు పడిపోయాయి. అయితే ఇవి తనకు నేనిచ్చానని సూర్యుడు చెప్పిందా? తనను తను సంభాళించుకుంటూ వీలైనంత శాంత స్వరాన్ని అడిగింది సునీత. అవునన్నట్లుగా తల పంకించింది విమల. ఇలారా అంటూ వీధి వరండాలోకి దారి తీసింది సునీత. వీధి చివర ఆ మూలను కనిపిస్తున్న కిళ్ళీ కొట్టుంది చూసావా? అయితే ఇవాళ చదివి రేపు ఇచ్చేయటానికి ఒక పుస్తకానికి 10 పైసలు తీసుకుంటాడు వాడు. అవటానికి ఇది పల్లెటూరే కానీ ఇక్కడే ఇటువంటి కామచరిత్రలు అధికం. ఆశ్చర్యంగా చూడసాగింది విమల. సారీ విమల, నీవు నన్ను అనుమానించకపోతే ఇవన్నీ నేను బయట పెట్టకపోదును. కానీ మన స్నేహం నిలవటానికి నేను అబద్ధం చెప్పటం లేదు తెలుసా అంది. ఛా, sorry, very very sorry Sunitha.
పోన్లే గాని ఇట్రా. ఇద్దరూ సునీత పడక గదిలోకి దారితీశారు. చిన్నదైన పొందికగా తీరువుగా అమర్చబడిన ఇల్లు. ఒక పక్క చిన్న పుస్తకాల ర్యాక్, బెడ్, సైడ్ టేబుల్పై కూడా కొన్ని పుస్తకాల దొంతి ఉంది. చూసావా మా అభిరుచులు అని సునీత సవాల్ చేస్తున్నట్టుగా కనిపించాయి ఒక్కో పుస్తకం మీద ఉన్న ఉన్నతమైన రచయిత్రి రచయితల నామధేయాలు. సిగ్గుతో వాలింది విమల శిరస్సు. మనిద్దరం స్నేహితులం కదా అని నువ్వు ఇంతగా ఆరా తీయవని అనుకుని అలా చెప్పుంటుంది మీ ఆడపడుచు. పోనీలే మర్చిపోదాం అంది సునీత. అప్పటికి విమల తల పైకి లేవలేదు. విమల ఆర్ద్రతగా పిలిచింది సునీత. ఏమిటన్నట్లు చూసింది విమల. మీ సూర్యుడు ఏమైపోతుందో, ఆఖరికి ఏ గతికొస్తుందో నాకేం అర్థం కావటం లేదు. అటువంటి పుస్తకాలు నౌకర్ల చేత ఆ దుకాణం నుంచి రహస్యంగా తెప్పించుకుంటుంది. తల్లి కోడిగుడ్లు ధాన్యం వగైరా అమ్మిన డబ్బులు తస్కరిస్తుంది ఈ ఘనకార్యం కోసం. సునీత చెప్తూ ఉంటే విమల నేత్రాలు కదలికను మరిచి వినసాగాయి. చీకటి పడబోయేసరికి ఈ వయసు పిల్లను ఇంట వదిలి తండ్రి చతుర్ముఖ పారాయణానికి పోతాడు, లేదా భోగం కంపులకు పోతాడు. అది కూడా నా మా మామగారికి? ఉలికిపాటుతో అడిగింది విమల. ఆహా, ఉంటావుగా 10 రోజులు, అన్నీ నువ్వే చూస్తావు, గ్రహిస్తావు. ఇక ఆ తల్లి ఘనత వహించిన మీ అత్తగారు గుళ్ళో పురాణమని ఒకరోజు, ఎవరింట్లోనో హరికథని ఒకనాడు, లేదా ఏ పుట్టింటి బంధువు చచ్చిన పరామర్శకని మరొకనాడు వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఈ పిల్ల ఇలా చెడిపోక ఏమవుతుంది? ఇంట్లో ఉన్నప్పుడైనా పిల్ల ముఖం చూసే తీరికేది? మగవాళ్లకు తెలియకుండా ధాన్యం వగైరా అమ్ముకోవటానికి టైం చాలదు ఆవిడకు. విమల వద్ద సమాధానం లేదు. ఏమిటి ఆలోచిస్తున్నావు? ఈ ఇంటి కోడల్ని ఉండి ఈ ఇంటి పరువు దిగజారకుండా నేనేం చెయ్యలేనా అని ఆలోచిస్తున్నాను చెప్పింది విమల. నువ్వేమీ చేయలేవు ఘంటాపదంగా నొక్కి వక్కాణించింది సునీత. వాళ్ళంతా వాళ్లే చాలా గొప్పవాళ్ళమని, జ్ఞానులమని, వాళ్ళ వయసును చూసి మనం వాళ్ళకి మొక్కాలని అనుకుంటారు. వయసు అదిగో ఆ ఓడలు దిగిన మర్రికే ఉంది. ఎప్పటి నుంచి నిలబడి ఉందో ఎవరికీ తెలియని ఆ పర్వతానికి ఉంది. ఏంటి విమల మాట్లాడవు? మీ అత్తవారిని అంటున్నానని కోపమా? కాదులే సునీత, నాకు తెలుసుగా వాళ్ళ బుద్ధి. నేను హరికథలు విననని, నోములు వ్రతాలు చేయనని రకరకాలుగా నిందిస్తారు మా అత్తగారు. కానీ ఒంటరి కాపురాల్లో గడియారం ముళ్ళు చూసుకుంటూ నిమిష నిమిషము పరిగెత్తాల్సిన ఈ కాలంలో ఇవి ఎంతవరకు సాధ్యమని ఆలోచించరు. ఆనాటి బలమైన ఆహారాలతో వాళ్ళున్నంత నల్లరాళ్లలాగా మనం బలంగా లేకపోగా నిత్య రోగాలతో వెనక ఆసరా లేక అల్లాడిపోతూ ఉంటామో గ్రహించరు. అవును విమల, అన్నట్టు నువ్వు మీ వారు ప్రేమ వివాహం చేసుకున్నందుకు కూడా ఆవిడ అనుక్షణం సాధిస్తూనే ఉంటుంది కదూ. పొద్దున్నేవో వినిపించాయిలే నాకు.
అవును సునీత, డాక్టరేట్ కొడుకును నా కారణంగా లక్షలకి అమ్ముకోవటం వీలు పడలేదుట. ఎప్పటికి బాగుపడుతుందో మన సమాజం విమల, సునీత నిస్పృహగా అంది. ఏకంగా ఏ భూకంపమో వచ్చి మళ్ళీ కొత్త ప్రపంచం పుట్టాలేమో. హఠాత్తుగా మాటలాపేసి సునీత దృష్టిని కేంద్రీకరించిన దిశగా తాను చూపులు తిప్పింది విమల. హుషారుగా జడను మెలివేస్తూ తిప్పుతూ గెంతుతున్నట్లుగా 10 మంది నడిచే రోడ్డుపై ఒక ఆడపిల్ల నడవరాని విడ్డూరపు విధంగా నడిచొస్తోంది సూర్యుడు. చాలా హుషారుగా ఉంది ఆమె ముఖం. చేతిలో ఏవో పువ్వులు, పుస్తకాలు. సాయంత్రం 6:30 కావస్తున్న సమయం అది. సంధ్య చీకట్లు అలముకుంటున్నాయి ఎల్లెడలా. ఎక్కడికెళ్ళావే? గుమ్మంలోనే ఎదురైన తల్లి ప్రశ్నకు వాళ్ళ రమణగారింటికి అని చెప్పేసి లోపలికి జారుకుంది సూర్యుడు. సరే, రామాలయంలో రుక్మిణీ కళ్యాణం చదువుతున్నారు, నేను అలా వెళ్ళొస్తా, ఇల్లు జాగ్రత్త. కాంతమ్మ వెళ్ళిపోయింది. ఆ కోడలు మహాతల్లి ఏ పెత్తనాలకు పోయిందో, ఇంట్లో లేదు అని కూడా అంది మరొక అడుగు వేశాక. హుషారుగా ఇంట్లోకి పరిగెత్తిన సూర్యుడు 2 నిమిషాల్లోనే బయటకొచ్చి ఒక పాలేరు చేత ఏదో చీటీ ఉంచి పంపించడం అంతా గమనిస్తూనే ఉన్నారు సునీత, విమల. సునీత డ్రాయింగ్ రూమ్ నుంచి, చూశావుగా విమల అంతా, వెళ్ళి ఎవరు నీ రాక గమనించకుండా మేడ మీద ఏ మూలను నక్కి జరిగేదంతా గమనించు, అంతే, నోరు మాత్రం విప్పకు, అభాసుపాలవుతావు. నువ్వు ఇంటి కోడలివి, వాళ్ల మీద నేరాలన్నీ నీ మీద నెట్టి నీ కాపురంలో నీళ్లు పోయగల సమర్థులు మరీ మరీ హెచ్చరించి పంపింది సునీత విమలను. గబగబా స్నానం ముగించి ముస్తాబై సూర్యుడు అలా తన గదిలోకి వెళ్ళటము, అదే సమయంలో ఎవరో బలిష్టమైన యువకుడు కూడా పిల్లిలా వచ్చి ఆ గదిలోకి దూరటము, వెంటనే తలుపులు మూసుకోవటము జరిగిపోయింది. తానేం చూస్తున్నది, జరుగుతున్నదేమిటి? విమలకు కళ్ళు తిరిగి పడతానేమోనన్నంత భయం కలిగింది. కిటికీలో నుండి చూసిన దృశ్యం భరించలేనట్లుగా మళ్ళీ వెనక్కు పరిగెత్తి క్రీనీడన నిలబడింది. 16 ఏళ్ల సూర్యుడు ఎంతటి, ఏ మాటలతో పూరించాలి, ఏ ఉపమానం సరిపోతుంది ఆమెకు? అరగంట తర్వాత తలుపులు తెరుచుకున్నాయి. అటూ ఇటూ దొంగలాగా చూసి వెళ్ళిపోతున్న ఆ పురుషుణ్ణి గుర్తించింది విమల. అతగాడు సీతారామయ్య పాలేళ్లందరిపైన పెత్తనం చేసే పెద్ద పాలేరు. ఛీ! చూశావుటే, ఆ వెంకట్రామయ్య గారి కూతురు శాంత లేదు, ఎవడో దాని కాలేజీ వాడిని పెళ్లి చేసుకుందిట, తల్లిదండ్రి అంగీకరించారట. దిక్కుమాలిన లవ్వు, వీళ్ళ లవ్వులు తాగలయ్యా, మరీ ఆటైపోయింది ఈ రోజుల్లో. హెట్టెట్టా సంబంధికులెవళ్ళో చచ్చినట్టుగా చెంపన చెయ్యి వేసుకుని ఉండిపోయింది కాంతమ్మ కొన్ని క్షణాలు భర్త మాటలు విని.
ఆ బుద్ధి తక్కువది చేసిన పనికి అమ్మ అయ్య అంగీకరించారా? కలికాలం కాదు వ్యాఖ్యానించింది. ఆ వ్యాఖ్యానంలో తనపై కువిమర్శ దాగి ఉందని విమల గ్రహించకపోలేదు. అయితే లోగడ బాధపడినట్లుగా ఈరోజు బాధపడలేదు విమల. కళ్ళున్న కబోదులు మీరు, తమ నలుపెరుగని గురివింద గింజలు మీవి ఓ బ్రతుకులేనా? లోలోన చేత్కరించుకుంటూ తన ఆధిక్యానికి ఆత్మవిశ్వాసానికి మురిసిపోయింది. విద్య ఉన్నవారు విచక్షణను పాటిస్తారనేది సత్యమా? సూర్యుడు వంటి మూర్ఖులు ఎక్కువ తప్పటడుగులు వేస్తారనేది సత్యమా? అది ఈ మూర్ఖులు అసలు గ్రహించగలరా? అన్నట్టు రుక్మిణీ కళ్యాణం బాగా చెప్పారా పంతులు గారు? సీతారామయ్య ప్రశ్న. ఆహా! ఉబ్బి తబ్బిబ్బైపోతూ చారుకు బదులుగా పెరుగు వడ్డించేస్తూ వర్ణన ప్రారంభించింది అభినయంతో సహా కాంతమ్మ. పార్వతీశం పంతులు గారు ఏ పురాణమైనా చెప్పటం, దానికి తిరుగు ఉండటం కూడానా? ఆహా, రుక్మిణి కృష్ణుడికి సందేశం పంపుతుంది చూశారు బ్రాహ్మడి చేత. ఎంత మధురంగా ఉంటాయి ఆ పద్యాలు, అమృతం కదూ. అవునవును, మన అమ్మాయి పెళ్లిలో సీతారామ కళ్యాణం ఓనాడు, ద్రౌపది పరిణయం ఓనాడు చెప్పించుదాం. ఆహా, కుంతీదేవికి బలమైన 6 కుమారులు, ఏమి అదృష్టం! భారతం విన్న కొద్దీ తీపి కదూ. విమల సూర్యుడు వంక అలవోకగా చూసింది. ఆ పిల్లేదో తన లోకంలో తేలిపోతున్నట్టుగా ఉంది. ఏమండోయ్, తేలుకుంటున్నట్టే ఉలిక్కిపడింది కాంతమ్మ. అన్నట్టు మధ్యాహ్నం ఏదో కవర్ వచ్చిందండి, మీరు అబ్బాయి ఎవరూ లేరు చదివించుకోవటానికి అంటూ అప్పుడు తీసిచ్చింది. ఓ, చదువుతూనే సీతారామయ్య మొహం విప్పారింది. ఆ గుడివాడ వాళ్ళు ఉత్తరం రాశారు, కట్నం సొమ్ము 70,000, బంగారం వస్తు సామాగ్రి మరొక 60,000 వరకు అని, పెళ్లి ఘనంగా జరపాలని. హోస్, అంతే కదా, మనకెందరూ ఉన్నారు గనక. ఉన్నదొక్క ఆడపిల్ల, అంగరంగ వైభోగంగా 4 లక్షలు ఇచ్చైనా చేస్తాము సగర్వంగా అంటూ కోడలి వంక ఓ చూపు విసిరింది కాంతమ్మ. సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ ముఖం చేతుల్లో దాచుకుంటూ తన గదిలోకి పారిపోయింది సూర్యుడు, అతి అమాయకురాలిలాగా ముగ్ధలాగా. ఆ నటన చూసిన విమలకు ఎంతైనా అసహ్యం వేసింది. ఇంతకు అమ్మాయినో మాట కనుక్కో, సీతారామయ్య లాంఛనప్రాయంగా అన్నాడు. చాలండి, ఎవడైనా వింటే నవ్విపోతారు మీ మాటలు మీరును, ఈసరించి పారేసింది కాంతమ్మ. మన ఇంటా వంట లేవు ఆడపిల్లలు నోరెత్తడం అనేది పెళ్లి విషయంలో. రాధాకృష్ణగాడేదో అప్రాచ్యపు పని చేశాడే గాని మన వంశంలో ఏ మగవాళ్ళు మాత్రం వాళ్లకు వాళ్ళు పిల్లని ఎంచుకుని ముడిపెట్టుకున్నారు చెప్పండి? తల్లిదండ్రుల మాట ప్రకారం పెళ్ళిళ్ళు జరగటమే మన వంశాచారం. అయినా అభం శుభం తెలియని 16 ఏళ్ల పిల్ల అదేం చెప్తుంది? 9ంటికైనా నిద్ర లేవలేని పసికోన అత్తింట ఎలా వేగుతుందో ఏమో, ఎలా నెగ్గుకొస్తుందో ఏమో నా బంగారు తల్లి. అప్పటికప్పుడే పెళ్ళైపోయి అంపకాలు పెట్టేస్తున్నట్టుగానే కళ్ళొత్తుకుంటూ ముక్కు చీదొస్తోంది కాంతమ్మ. ఎంతైనా అసహ్యం వేసిన విమల మెల్లగా అక్కడి నుంచి తప్పుకుంది. తన గదిలోకి వెళ్ళబోతూ ఉంటే సూర్యుడి గదిలో నుండి అస్పష్టంగా మాటలు వినవస్తున్నాయి.
అమ్మాయి గారు అయితే పెళ్ళే వెళ్ళిపోతారన్నమాట. పురుష కంఠం. నీకు మంచి బట్టలు ఈనాము దొరుకుతాయిలేరా? సూర్యుడి కంఠం. అంతేనా అమ్మాయి గారు? పిచ్చివాడా, పెళ్ళైతే ఏంటి, పుట్టింటికి వస్తూ పోతూ ఉండను అప్పుడు. అద్గది అలాగన్నారు బాగుంది. నా బంగారు చిలక నెలకు ఒకసారైనా నాకు బహుమతి అయిపోతే అలాగా? వాళ్ళు దూరంగా ఉండి మాట్లాడుకోవటం లేదు. గుడ్డి వెలుతుర్లో వాళ్ళ హద్దులు మీరిన చేష్టలన్నీ కిటికీలో నుండి విమలకు కనిపిస్తూనే ఉన్నాయి. చిచ్చి, ఇది ఈ టక్కులాడి అభం శుభం తెలియని పసిది కన్నవాళ్లకి. ఆట్టే ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు విమల, అంతా విన్న సునీత ఓదార్చింది. ఒక తరహా మనుషులంతే, కుష్టు వ్యాధి కంటే భయంకరులు వాళ్ళు అంది. ఆశ్చర్యం సునీత, నేను రాధాకృష్ణ ఒకచోట చదువుకున్నాం, ఎంతో స్నేహంగా తిరిగాం 4 ఏళ్ళు, ఏనాడు హద్దులు దాటలేదు. చదువులు పూర్తయ్యాక మా పెద్దల అనుజ్ఞ అయిష్టంగానే అనుమతించారనుకో, అయినా వాళ్ళ అంగీకారం పొందే వివాహం చేసుకున్నాం. అయినా నేటికి సాధిస్తూనే ఉంటుంది మా అత్తగారు. మరి నేడు తన కూతురు ఏముంది విమల, తేలికగా అల్పంగా నవ్వేసింది సునీత. లక్షలతో ఘరానా ఇంటి కోడలవుతుంది. చాటుమాటుగా పాలేళ్లు ఇంటి నౌకర్లు జీవితాంతం ఉంటూనే ఉంటారు అటువంటి వాళ్లకు. మరి అటువంటి సంసారాలేగా కారణం తెలియకుండా ఐశ్వర్యం అంతా హరించుకుపోయేది. అంటే అంతా దొడ్డిదారిన ఆ నచ్చిన ప్రియుడింటికి చేరిపోతాయి. ఇవి కొన్ని గొప్ప ఇళ్ల చరిత్రలు. అవన్నీ అలా గొలయాడవని విసుక్కుంది విమల. అటు రుక్మిణి కృష్ణుణ్ణి ప్రేమించి పెళ్లాడింది, ఇటు ద్రౌపదికి 5 భర్తలు, అటు రాముడు సీత కోసం వెర్రెత్తిపోయాడు అంటూ పురాణ ప్రేమ కావ్యాలు విని పడిచచ్చే ప్రబుద్ధులు నేడు ఒక జంట తమ సొంత నిర్ణయాలతో అంగీకారాలతో దంపతులైతే పరిహసిస్తారెందుకని ప్రశ్నించింది విమల. ఏముంది విమల, వెరీ సింపుల్. గాడిదలను బరువులు మోయటానికి ఉపయోగిస్తారు. గాడిద వీపు మీద గంధం చెక్కలు మోపినంత మాత్రాన ఆ సుగంధం దానికి వీసమంతైనా అంటుతుందా? అంతే అంది సునీత. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.